చేసిన అతిథులకి అందరికీ నమస్కారం అండి. సభ ఇది ఈ సక్సెస్ని ఇంకా ఈ ఎంజాయ్మెంట్ మూడ్లోనే ఉన్నామండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్కి చాలా thanks చెప్పాలి. ఇలాంటి మూవీస్ని, ఒక కంటెంట్ ఓరియంటెడ్ మూవీస్ని మేము ఆలోచించడం ఒక ఎత్తు అయితే, నిహారిక గారు లాంటి ప్రొడ్యూసర్, జయ గారు లాంటి ప్రొడ్యూసర్స్ దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం అంటే మీ అందరి దగ్గరికి ప్రజెంట్ చేయడం ఒక ఎత్తు అయితే, దాన్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా అమేజింగ్ థింగ్ అండి. అది తెలుగు ఆడియన్స్ చేశారు. దీనివల్ల ఇది ఈ బేస్తో ఎలాంటి సినిమాలు ఇంకెన్నో రావడానికి, ఇలాంటి డైరెక్టర్లు, మాలాంటి టీము ఇంకెంతో మందికి మీరు తెలుగు ఆడియన్స్ ఛాన్స్ ఇచ్చారు. So thank you so much అండి ఆడియన్స్ అందరికీ for encouraging us. And I just want to thank all my cast and crew. I mean మా సినిమా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ thanks చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సక్సెస్లో ప్రతి ఒక్కళ్ళ పార్టు ఉందండి. So I just want to thank, అంటే ఇంకా నేను ఈ సక్సెస్ మూడ్లోనే ఉన్నాను. I just అందుకే.